Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజైతే అండి మీ అందరి కోసం ఒక అద్భుతమైన స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. సో మరి ఈ రోజైతే అండి మనం చాలా స్టైలిష్గా ట్రెండింగ్లో ఉన్న ఒక చక్కటి లేటెస్ట్ డిజైన్ అనేది బ్యాక్ నెక్కి నేను వేశానండి. ఆ డిజైన్ మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో మరి దానికి సంబంధించిన cutting and stitching వీడియో ఇప్పుడు మీకు చూపిస్తానండి, పూర్తిగా ఒకసారి చూసేయండి. సో ముందుగా మనం మెజర్మెంట్స్ అవి చూసేద్దాం. సో ఇక ఇదైతే అండి thirty four chest size measurements అండి. సో మొత్తం అండి టోటల్ లెంగ్త్ ఏమో ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్, ఇక ఆర్మ్ హోల్ ఏమో five point five inches, shoulder ఏమో ఫైవ్ ఇంచెస్, చెస్ట్ ఏమో టెన్ పాయింట్ ఫైవ్, ఇక వేస్ట్ ఏమో టెన్ ఇంచెస్. దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ అన్ని పైన నేను క్లియర్గా మెన్షన్ చేశానండి, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలని చూద్దాం. పైన అయితే నేను టూ పాయింట్ టూ ఫైవ్ తీసుకున్నానండి, ఇక కిందేమో టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను వెడల్పు. సో దానికి డెప్త్ ఏమో నేను నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా గీసుకొని దాంట్లో మనం ఈ విధంగా ఒక వి షేప్ లాగా గీసుకోవాలండి. వి అంటే ఎగ్జాక్ట్ వి కాదు, కొంచెం కర్వ్ వచ్చేలాగా వి షేప్ని డ్రా చేసుకున్నాను. సో ఆ తర్వాత ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని కూడా సేమ్ అదే విధంగా పిన్అప్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఎటువంటి డిజైన్ అయినా సరే ఈ విధంగా కట్ చేసుకున్నారంటే నీట్గా వస్తుందండి. ఇక చూస్తున్నారు కదా, ఈ V shape curved V shape అండి ఇది. సో సింపుల్గా ఈ వి షేపును కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒరిజినల్ సైడ్ పెట్టుకొని లైనింగ్ని రౌండ్గా కుట్టేసుకుందామండి. ఏ షేప్ ఉందో ఆ షేప్లో కుట్టేసుకొని చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఇప్పుడు రివర్స్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఈ నెక్ అనేది మనకి వచ్చేస్తుంది. మనం ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో ఆ షేప్ అనేది నీట్గా వస్తుందండి. పైన ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. సో మరి అర్థమైంది కదండి. సో ఇప్పుడు మనము మరి డిజైనర్ నెక్ అని చెప్పాను కదండి, అదేంటని ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా అయితే అండి నేను ఇక్కడ ఈ ఫోమ్ షీట్ అనేది తీసుకున్నానండి. ఈ షీట్ మీద నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. నెక్ ఏ విధంగా మనం కట్ చేసుకున్నామో అది మనం ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఇక మార్క్ చేసుకున్నాక చుట్టూరి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ విడ్త్తో నేను ఈ విధంగా మళ్ళీ మార్క్ చేసుకొని ఆ షేప్ని ముందుగా మనం కట్ చేసుకుందాం. ఇదైతే అండి ఒక సైడు స్టిచ్ చేసే షీట్ అండి. సో ఈ షీట్ని నేను తీసుకొని ఈ నెక్ అనేది షేప్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఒక ఆపోజిట్ కలర్, అంటే నేను ఇక్కడ స్కై బ్లూ తీసుకున్నానండి, ఎందుకంటే శారీ మ్యాచింగ్గా ఈ విధంగా తీసుకోవాల్సి వచ్చింది. సో ఈ కలర్ మ్యాచింగ్గా నేను తీసుకొని దాని మీద నెక్ పెట్టేసుకొని పినప్ చేసుకొని నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ముందు నెక్ అయితే అండి ఒక సైడు చుట్టూరు కుట్టుకోవాలండి, అటు సైడు ఇటు సైడ్ ఏమో కుట్టకూడదు, అటు సైడు మాత్రం కుట్టుకొని కింద పక్క కుట్టుకొని ఈ విధంగా కట్స్ అవి పెట్టేసుకొని ఇప్పుడు మనము ఈ షీట్ ప్లస్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా రివర్స్ చేసుకున్నామంటే మనం జనరల్గా మనం నెక్స్ అవి రివర్స్ చేస్తాం కదండి, అదే ప్రాసెస్లో ఇది కూడా రివర్స్ చేసేసుకున్నామంటే మనకి నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము అయన్ చేసామంటే అండి ఆ అతుక్కునేది స్టిక్కీ పార్ట్ ఉంటుంది కదండి, అది ఇక్కడ క్లాత్కి అతుక్కుపోతుంది.
సో తర్వాత మనము ఈ నెక్ అనేది క్లాత్ మీద పెట్టు కుట్టుకోవాలండి. దానికన్నా ముందు మనము ఒకటి చూసేద్దాం. సో ముందుగా అయితే అండి నేను బ్లౌజ్లోంచి కట్ చేసిన బార్డర్ ఇక బ్లూ కలర్ క్లాత్ అనేది తీసుకుంటున్నాను. ఈ రెండు తీసుకొని ఇటువంటి స్క్వేర్ పీసెస్లో కట్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క స్క్వేర్ వచ్చి త్రీ ఇంటూ త్రీ ఇంచెస్ ఉందండి. సో ఈ విధంగా నెంబర్ ఆఫ్ పీసెస్ కాస్త ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ కట్ చేసి పెట్టుకున్నానండి నేను. సో ఈచ్ కలర్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందామండి. సో ఆ తర్వాత ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో త్రీ ఫోల్డింగ్స్ అనేవి వేసుకోవాలి. చూపించాను కదండి, సేమ్ అదే ప్రకారం వేసుకొని స్టిచ్ అనేది వేసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక ట్రయాంగిల్ అండి, దాని తర్వాత ఇంకొక ట్రయాంగిల్, మళ్ళీ ఇంకొకసారి ఆ విధంగా మూడు సార్లు ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి మనము ముందుగా ఈ నెక్ పార్ట్ అనేది బ్లౌజ్ మీద పెట్టుకొని నెక్ చుట్టూరు కుట్టుకోవాలి. ఇంకొక వైపు అయితే కుట్టకూడదండి, ఫస్ట్ నెక్ దగ్గర మాత్రం కుట్టుకోవాలి. ఇటువైపు ఓపెన్ ఉండాలండి. ఆ ఓపెన్ కింద నుంచి మనము ఈ కుట్టుకున్న ట్రయాంగిల్స్ అవి ఈ విధంగా పెట్టుకోవాలి. సో కిందకు వచ్చే లోపల ఎండుకు వచ్చే లోపల అండి అటువైపు రివర్స్లో పెట్టాలని అందుకే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఈ నెక్ కింద సెంటర్ పాయింట్ ఉంటుంది కదండి, ఆ సెంటర్ పాయింట్ నుంచి మనం కుట్టుకుంటూ ఇటువైపు ఫుల్గా కుట్టేద్దాం. ఈ విధంగా కుట్టాక మళ్ళీ అటువైపు ఇంకొక డైరెక్షన్ మార్చి అటువైపు మళ్ళీ కుడదాం. అందుకే అండి ఈ సెంటర్ పాయింట్ నుంచి నేను తీసుకుంటున్నాను. రెండు సైడ్లు ఆపోజిట్ డైరెక్షన్లో మనం కుట్టాలి. ఈ ఫోల్డింగ్స్ ఉంటాయి కదండి, అవి కింద వైపుకు వచ్చేలాగా పెట్టుకొని కుడుతూ రావాలి. ఆల్టర్నేట్ కలర్లో ఈ విధంగా పెట్టుకుంటూ రావాలి. ఇటువైపు వచ్చే లోపల మళ్ళీ అటుపక్క డైరెక్షన్లో ఈ కిందకి ఈ ఫోల్డింగ్స్ అవి వచ్చేలాగా కుట్టాలండి. అది మీకు కుట్టాక మీకు చూపిస్తా, అర్థమైంది కదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ ఫోల్డింగ్స్ కనపడుతున్నాయి కదా, ట్రయాంగిల్ ఫోల్డింగ్స్, అవి కింద సైడ్కి వచ్చేలాగా పెట్టుకొని కుట్టే కదా. ఇంకా అటు పక్క కూడా అటు సైడ్కి మార్చి అటు సైడ్ కూడా కిందకు వచ్చేలాగా కుట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్గా కుట్టి అయితే పెట్టేసుకున్నానండి. ఇక సెంటర్లో కొంచెం ప్లేస్ ఉంది కదండి, ఆ సెంటర్లో మనం ఒక ఫ్లవర్ అనేది పెడదాము. అది ఏంటనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ట్రయాంగిల్స్ని ఈ విధంగా మడిచామంటే అండి ఒక చిన్నటి ఆకులాగా మనకి షేప్ అనేది ఫామ్ అవుతుంది. ఈ విధంగా అన్ని ట్రయాంగిల్స్ని లీఫ్ లాగా చేసుకొని మనము ఇక్కడ బీడ్స్ అనేవి కుట్టుకోవాలండి. బ్లూ కలర్ మీదేమో ఎల్లో లీఫ్ వచ్చేలాగా, ఇక ఎల్లో క్లాత్ మీదేమో బ్లూ కలర్ లీఫ్ వచ్చేలాగా మనం పెట్టుకొని ఆ బీడ్స్ అనేవి కుట్టుకోవాలి. అది ఇప్పుడు మీకు కుట్టాక చూపిస్తానండి. సో ముందుగా అయితే అండి మనము సైడ్ కూడా డాట్స్ అవి పెట్టేసుకుందాం. ఇక కింద వేస్ట్ బెల్ట్ పార్ట్ కూడా కుట్టేసుకుందామండి. ఇక అది కుట్టాక పైన వచ్చి చుట్టూరి పైపింగ్ లాగా వేసుకుందామండి. నేను ఇక్కడ నెక్ చుట్టూరి ఎల్లో క్లాత్తోనే నేను సన్నటి పైపింగ్ లాగా థ్రెడ్ లేకుండానే నేను సన్నటి పైపింగ్ లాగా వేసేసుకున్నానండి. చాలా చక్కగా ఉంది కదా. ఇప్పుడు మనం లీవ్స్కి బీడ్స్ అనేవి కుడదామండి. ఇక్కడైతే నేను సిల్వర్ బీడ్స్ తీసుకున్నానండి, ఎందుకంటే ఇది సిల్వర్ బ్లౌజ్ కదండి, అంటే సిల్వర్ జెర్రీ వచ్చింది కదా, అందుకోసం నేను సిల్వర్ బీడ్స్ అవి తీసుకొని మొత్తం ఇక్కడ ఎడ్జెస్లో లీఫ్ ఎడ్జెస్లో కుట్టుకుంటూ రావాలండి. అప్పుడే మనకి షో అనేది వస్తుంది. ఆ లీవ్స్ అనేవి అలానే స్టిఫ్గా ఉంటాయి. కంటిన్యూస్గా కుట్టుకుంటూ రావాలండి. కానీ ఆ కుట్టేటప్పుడు నేను ఒక్కొక్క లీఫ్ దగ్గర నేను ఈ విధంగా నాట్ లాగా వేస్తున్నానండి. అప్పుడే మనకి వెనకల పక్క ఏదైనా తగులుకున్నా సరే మనకి తెగిపోకుండా నీట్గా ఉంటాయి. అందుకే ప్రతి బీడ్కి నేను వెనకల నాట్ అనేది వేసుకుంటూ కంటిన్యూగా థ్రెడ్ కట్ చేయకుండా కుట్టేశాను. సో ఇప్పుడు మనం సెంటర్లో ఫ్లవర్ కుట్టాలన్నాను కదండి, ఆ ఫ్లవర్ కూడా ఇప్పుడు నేను చూపిస్తానండి. మరి ఆ ఫ్లవర్ ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది నెక్స్ట్ నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది లెంగ్తీ అవుతుందని ఇక్కడ నేను చూపించలేదు. సో ఇక్కడ సిక్స్ పెటల్స్తో నేను ఒక ఫ్లవర్ ఆల్టర్నేట్ కలర్స్లో కుట్టేసి దానికి సెంటర్లో సిల్వర్ బీడ్ అనేది పెట్టి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు సిల్వర్ డోరీ తీసుకొని దీనికి కింద హ్యాంగింగ్స్ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. కుట్టాక ఈ విధంగా లాగామంటే మనకి పెటల్ షేప్లో వచ్చేస్తుంది. మ్యాచ్ అవ్వాలని చెప్పి నేను ఇదే విధంగా హ్యాంగింగ్ కూడా రెడీ చేస్తున్నాను. చిన్న థ్రెడ్ అనేది తీసుకోవాలండి. ఒక హాఫ్ మీటర్ తీసుకొని ఈ విధంగా మనము బో షేప్లో మనము ఇక్కడ నాట్ లాగా వేసేసి దాన్ని మనం ఈ సెంటర్లో పైన పెట్టుకొని ఈక్వల్గా ఈ విధంగా సెట్ చేసుకొని ఆ బోని మనము పైన బ్లౌజ్ దగ్గర సెంటర్లో పెట్టుకొని ఫస్ట్ మిషన్తో కుట్టేసుకుందామండి. ఆ తర్వాత దాని మీద ఫ్లవర్ పెట్టి నేను నీడిల్తో కుట్టేశాను. సో ఇప్పుడు ఏ విధంగా ఉందనేది చూపిస్తానండి. సో మరి చాలా ట్రెండింగ్లో ఉన్న ఈ డిజైన్ మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో బిగినర్స్కైనా సరే అండి చాలా సులువుగా అర్థం అవ్వాలని చెప్పి నేను పాయింట్ టు పాయింట్ అన్నీ స్లోగా చెప్తూ అర్థమయ్యేలాగా మొత్తం చెప్తున్నానండి. అందుకే మీరు స్కిప్ చేయకుండా వీడియో అంతా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా ట్రెండీ డిజైన్ మీరు కూడా కుట్టుకోవచ్చు. సో మరి ఈ న్యూ ఇయర్కి మీ న్యూ శారీకి ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ ఈ డిజైన్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసేయండి, ఇక లైక్ చేయండి, ఇక మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ లాగా వచ్చేస్తాయి. Thank you friends, thanks for watching.